హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవని అత్తయ్య ఆ రోజు డాక్టర్స్ ఎవరూ లేనప్పుడు డబ్బులు కాసుపడి నర్స్ మీరా కలిసి నా బిడ్డని మాయం చేశారు. నా బిడ్డ చనిపోయింది అని అబద్ధం చెప్పారు. హెడ్ నర్స్ మీరాతో నా శత్రువైన మనిషి మీరాని నా బిడ్డని బయటికి తీసుకెళ్ళమని చెప్పి చంపేయమని చెప్పారంట. ఆ సమయంలో నాగదేవత నా బిడ్డకి రక్షణగా మారి కాపాడడం వల్ల మీరా మణికొండ అనాథాశ్రమంలో వదిలేసి పారిపోయిందంట. నా బిడ్డ రహస్యం నాకు చెప్పొద్దని నా శత్రువు మీరాని బాగా భయపెట్టడంతో చెప్పలేకపోయింది. అందుకు తగ్గ శిక్షను తను చాలా రోజుల నుంచి అనుభవిస్తుంది అని అవని చెప్తూ ఉండగా ఇక ఆ మాటలు విన్న వేదవతి, ప్రసాదరావు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ, నుంచి నీ బిడ్డని దూరం చేయాలి అని నీ మీద అంతలా పగబట్టింది ఎవరు? ఎవరా దుర్మార్గులు? ఎవరా నీచులు? వాళ్ళని మీరు జైలుకు పంపించడం కాదు, వాళ్ళని నా చేతులతో నేనే చంపి గొయ్యి తీసి పాతేస్తాను. ఎవరో చెప్పు. అలాంటి వాళ్ళని మన పల్లెటూరుకు తీసుకెళ్లి ఊరి నడిబొడ్డున ఉరి తీస్తానమ్మా అని వేదవతి, ప్రసాదరావు చాలా ఆవేశపడుతూ అడుగుతూ ఉండగా ఇక ఆ మాటలకి కిట్టు, నిహారిక ఇద్దరు షాక్ అయిపోతూ, బంగారం అమ్మా నాన్న కాళ్ళ మీద పడి క్షమించమని వేడుకుందామా అని అడుగుతూ ఉంటాడు. అంతకు మించి మరో దారి కనిపించట్లేదు కృష్ణ అని నిహారిక అంటుంది. అంతలో పెద్దరాజు ఘట్టమనేని వంశ వారసురాలు వేదవతి అత్త ఇలాంటి జాతకురాలు మరో తరానికి మార్గదర్శకురాలు అయిన నీ కూతుర్ని నీ నుంచి దూరం చేయాలి అని చూసిన ఆ చండాలు ఎవరో చెప్పమ్మా, వాళ్ళని నేను చంపి జైలుకు పోతాను అని అడుగుతూ ఉండగా ఎవరు అలాంటి పని చేయించారో మీరు ఆ నర్స్ ని అడిగారా అని వసంత అడుగుతూ ఉంటుంది. అడిగాము అని అవని చెప్పడంతో, మరి చెప్పడానికి ఇంత ఆలస్యం ఎందుకు, త్వరగా చెప్పండి, తదుపరి పరిణామాలు ఎలా ఉండాలో అలా ఉంటాయి అని లావణ్య అంటూ ఉండగా, మేము ఆ విషయం గురించి అడిగితే తను ఏం చెప్పిందంటే అని అవని మీరా చెప్పిన మాటలు చెప్తూ ఉంటుంది. మీరాని అవని శేఖర్, చెప్పండి మీరా గారు, మా బిడ్డని మా నుంచి దూరం చేయాలి అనుకున్న మనిషి ఎవరు చెప్పండి అని కంగారు పడుతూ ఉంటారు. ఇక మీరా కూడా, మిమ్మల్ని ఇంత దూరం రప్పించి ఆ మనిషి ఎవరో చెప్పకుండా ఎలా ఉంటానో చెప్తానండి, ఆ మనిషి ఎవరంటే ఎవరంటే అని అంటూనే మీరా శాశ్వతంగా ఊపిరి వదిలేస్తుంది. ఇక దాంతో అవని శేఖర్ ఇద్దరు షాక్ అయిపోతూ, చెప్పండి మీరా గారు, మీరా గారు, మీరా గారు అని పిలుస్తూ ఉండగా అంతలో మీరా వాళ్ళ అన్నయ్య మీరాని చెక్ చేసి, మా మీరా ఇక లేదండి, తను చనిపోయింది అని ఏడుస్తూ ఉంటాడు. ఇక ఆ మాట విన్న అవని శేఖర్ ఇద్దరుగా షాక్ అవుతూ ఉంటారు. నో నో అని పెద్దగా అరుస్తూ బావా బావా అని అంటూ ఇక మీరాని పట్టుకొని అవని, లేవండి మీరా గారు లేవండి, మీరు నిజం చెప్పండి ప్లీజ్ అని అవని బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇక మీరా వాళ్ళ వదిన పాపం ఎప్పుడు మీ పేరే కలవరిస్తూ ఉండేది, మీకేదో నిజం చెప్పాలని తపన పడుతూ ఉండేది, కేవలం మీతో ఆ కొన్ని మాటలైనా చెప్పాలని ఇన్ని రోజులు బ్రతికింది, చివరి మాట మాత్రం చెప్పలేకపోయింది అని వాళ్ళ అన్నయ్య వదిన ఏడుస్తూ, చివరి మాట మీదే నా కూతురు రహస్యం ఆధారపడి ఉందండి అని అంటూ ఇక అవని శ్రీకర్ని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అలా జరిగిన విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పడం వేదవతితో పాటు అందరూ మరోసారి షాక్ అవుతూ ఉంటారు. నిహారిక, కిట్టు మాత్రం ఊపిరి పీల్చుకుంటూ ఉంటారు. అంత దూరం ఎంతో ఆశతో వెళ్ళాం, చివరికి ఇలా జరుగుతుందని అనుకోలేదు. ఆఖరి శ్వాసని వదిలే ముందు ఆ ఒక్క నిజం చెప్పుంటే బాగుండేది, అని ఇద్దరు అంటూ ఉండగా, మరి ఇప్పుడు నీ కూతురు గురించి ఎలా నిజం తెలుసుకుంటావు? తన పాపని రోడ్లో వదిలేసిన తర్వాత పాప ఎక్కడుందో ఎలా తెలుసుకుంటారా అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా, మీరా ఎక్కడైతే నా కూతుర్ని వదిలి వెళ్ళిందో అక్కడి నుంచే నా ప్రయత్నాలు మొదలు పెడతాను. మా ప్రయత్నాలు ఫలిస్తాయి, మా కూతురు దొరుకుతుంది, మా శత్రువులు దొరుకుతారు అని అవనిశేఖర్ అంటూ ఉండగా, వెంటనే ఆశ్రమానికి వెళ్దాం పదండ్రా అని వేదవతి అంటుంది. మేము వెళ్తాం అత్తయ్య అని అవని అంటుంది. అమ్మ అన్నపూర్ణదేవి, మా మనవరాలు ఎవరి దగ్గర ఉందో తొందరగా చూపించమ్మా అని వేదవతి అమ్మవారిని అర్థిస్తూ ఉంటుంది. ఇక అంతలో అక్షయ ఒక్కో మెట్టు ఎక్కుతున్నారు, ఒక్కో ప్రయత్నంతో ముందుకు సాగుతున్నారు. మీ బాబా మీకు ఖచ్చితంగా దొరుకుతుంది మేడం అని చెప్తూ ఉంటుంది. ఇక కిట్టు నిహారిక ఇద్దరు వాళ్ళ రూమ్ లోకి వెళ్లి చాలా హ్యాపీగా గంతులు వేస్తూ, బంగారం ఈ సమయంలో మంచి నాటు బీట తీసుకుందామా అని చాలా హ్యాపీగా నిహారికని ఎత్తుకుని మరి డాన్స్ చేస్తూ, బంగారం శ్రీకర్ వాళ్ళు ఇంటికి రావడంతో గుండె దడదడ కొట్టుకుంది అని కిట్టు అంటుంటే, నేనైతే మనకి ఇంకా ఈ ఇంట్లో రీ ఎంట్రీ ఉండదు అనుకున్నా. ఒంటి మీద నుంచి 100 కేజీలు బరువు దించుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇప్పుడు ఆ మీరా చావు వార్త విన్నాక మనసుకి అంత తేలిగ్గా ఉంది. ఇక మన గురించి ఎవరికి తెలియదు, ఊబి నుంచి బయటపడిపోయాం అని నిహారిక అంటుంది. ఆ మీరా అవని కూతుర్ని ఎక్కడ వదిలిపెట్టిందో అవని అక్కడి నుంచే ప్రయత్నాలు మొదలు పెడతాను అని చెప్పింది కదా, కూతురు గురించి ఏమైనా తెలుసుకుంటుంది అంటావా అని కిట్టు అడుగుతూ ఉంటాడు. ఈ 5 ఏళ్లలో అదే రోడ్లో అదే ప్రదేశం వందల అనాథ పిల్లలు అనాథాశ్రమాలకి దొరుకుంటారు. అక్కడ వందల్లో యాక్సిడెంట్లు జరుగుంటాయి. ఆ రోడ్డు అలాగే ఉంటుందా? ఆ ప్రదేశం అలాగే ఉంటుందా? ఎన్నో మార్పులు వచ్చుంటాయి. అవని కూతురుకు సంబంధించిన ఆనవాళ్లు అక్కడ దొరకటం కష్టం. అవని కూతురుకు సంబంధించిన రుజువులు సాక్ష్యాలు అక్కడ దొరకటం అసంభవం. అవని కూతురు మీద ఆశలు వదులుకోవాల్సిందే. ఎప్పటికైనా ఈ ఇంటికి వారసురా వన్ అండ్ ఓన్లీ సౌరి అవుతుంది అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక కిట్టు కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక తర్వాత అవని సోఫాలో కూర్చొని చాలా దిగులుగా ఆలోచిస్తూ ఉండగా అంతలో నిహారిక పక్కన వెళ్ళి కూర్చొని కాలు మీద కాలేసుకుని, నీ కూతురు గురించి నిజం తెలిసిన ఒకే ఒక్క ఆధారం ఆ నర్సు. ఇప్పుడు ఆవిడే పోయాక ఇప్పుడు ఏం చేయాలా దేవుడా అని ఆలోచిస్తున్నావా? అదే ఉంటుందిలే, నీ కష్టం పగవాడికి కూడా రాకూడదు. మన మధ్య ఎన్ని గొడవలున్నా ఏంటో నిన్ను ఇలా చూస్తుంటే జాలేస్తుంది అని నిహారిక ఓవర్ యాక్షన్ చేస్తూ ఉండగా, వేటగాడికి జాలి ఉండదు అన్నది ఎంత నిజమో నీకు కూడా దయ ఉండదు అన్నది అంతే నిజం. ఎదుటి వారి బాధను చూసి బాధపడే రకానివి కాదు నువ్వు. ఎదుటి వారిని పని కట్టుకుని మరీ బాధ పెట్టే రకానివి నువ్వు. నేను ఆలోచిస్తున్నది నా కూతురు గురించి ఎలా తెలుసుకోవాలా అన్న దాని గురించి కాదు నిహారిక, అది ఎలాగైనా తెలుసుకుంటాను అని అవని అంటుంది. మరి దేని గురించి ఆలోచిస్తున్నావు అని నిహారిక అడుగుతూ ఉండగా, నా కూతుర్ని పురిటి నుంచే దూరం చేసిన మనిషి గురించి అని అవని చెప్పడంతో ఆ మాట విన్న నిహారిక మరోసారి షాక్ అవుతూ చూస్తూ ఉండగా, నా కూతురు చనిపోయింది అని నాతో అబద్ధం చెప్పించిన మనిషి గురించి, ఇంతకాలం నా బిడ్డ గురించి నిజాలు బయటపడకుండా దాచిపెట్టిన మనిషి గురించి, నా ఆలోచన ప్రస్తుతం ఆ అజ్ఞాత వ్యక్తి గురించి మాత్రమే. ముందు ఆ మనిషి బయటకు వస్తే అన్ని లెక్కలు తేలిపోతాయి అని అవని అంటూ ఉండగా ఇక నిహారిక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అది గమనించిన అవని ఎందుకు ఆ కంగారు అని అడుగుతూ ఉండగా, నాకెందుకు కంగారు అని నిహారిక దబాయిస్తూ ఉండగా, నుదుటికి ఆ చెమటలు ఎందుకు అని అవని అడగానే, చెమట ఇదా నార్మల్ గానే వస్తుంది అని చెప్తూ ఉండగా, ఓ నార్మల్ గా ఎందుకు వస్తుంది? మనసులో భయం ఉంటే వస్తుంది, గతంలో చేసిన తప్పు ఉంటే వస్తుంది, కష్టపడి పనిచేస్తే వచ్చేది చెమట, ఎండ తగిలితే వచ్చేది చెమట, ఇది చెమట కాదు, ఓ రహస్యం బయటకు పంపుతున్న వణుకు.
అని అవని అంటుంటే, ఆపుతావా నీ మాటలు గారడి? మౌనంగా ఉన్నాను కదా అని చెప్పి నింద నా మీద వేసే ప్రయత్నం చేస్తున్నా అని నిహారిక అడుగుతుండగా, నేను నర్సు గురించి బయలుదేరినప్పుడు నీ మొహంలో ఆందోళన కనిపించింది. నర్సు ఇంటి నుంచి తిరిగి వచ్చిన తర్వాత నీలో ఆందోళన కనిపించింది. నీలోని కంగారు నాలో చాలా అనుమానాలకి దారితీస్తుంది అని అవని అంటుండే. ఇదే ఈ మాటలు గారడియే వద్దన్నాను అని నిహారిక అంటుంది. నా కూతురు నా నుంచి దూరం కావడంలో నీ హస్తం, నీ ప్రమేయం ఉందని తెలిసిందంటే సముద్రమై నిన్ను ముంచేస్తాను, ప్రళయమై నీ మీద విరుచుకు పెడతాను, నిన్ను అంత తేలిగ్గా వదలను అని అవని అంటుంది. నీ కూతురు మిస్ కావటం వెనకాల నా హస్తం లేదు, ఆ సంఘటనతో నాకు ఎలాంటి సంబంధము లేదు అని నిహారిక ఓటరిస్తూ ఉండగా, ప్రస్తుతానికి నా దగ్గర ఎలాంటి ఆధారము లేదు. అలా అని తప్పు చేసిన వారిని పట్టించడానికి ఏదో ఒక ఆధారం ఉండే ఉంటుంది, ఏదో ఒక చోట దొరుకుతుంది, అప్పుడు ఉంటుంది అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అవని అక్కడి నుంచి వెళ్ళగానే నిహారిక షాక్ అయిపోతూ, ఇక నీ అజ్ఞాత శత్రువుని నేనే, నా గురించి కానీ నీ కూతురు గురించి కానీ నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అనవసరం అవని, ఇద్దరము దొరకము అని నిహారిక అనుకుంటూ ఉండగా, ఇక ఆ తర్వాత రాధాకృష్ణ, లావణ్య, నిహారిక, కిట్టు నలుగురు మాట్లాడుకుంటూ ఉంటారు. లావణ్య అవని దూకుడు చూస్తుంటే దూకుడు సినిమాలో మహేష్ బాబు కంటే ఫాస్ట్ గా కనిపిస్తుంది. తన కూతురు విషయంలో చాలా కాన్ఫిడెంట్ గా ఉంది. తన కూతురు గురించి మణికొండలో ఇన్ఫర్మేషన్ మొదలుపెట్టి చివరికి మనమెడకు చుట్టుకునేలా తీసుకొచ్చేలా ఉంది. అవనికి ఇచ్చిన 90 రోజుల గడువులో చాలా రోజులు గడిచిపోయాయి. అవని కూతురు దొరకపోతే బాగుంటుంది. ఈసారి మాత్రం మనం చాలా స్ట్రాంగ్ గా ఉండి ఆస్తులు వాటా వేయించవలసిందే. అన్ని మేము అనుకున్నట్లే జరగాలి దేవుడా అని లావణ్య, రాధాకృష్ణ మాట్లాడుతూ ఉండగా కిట్టు, నిహారికి మాత్రం వింటూ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. మేమే అన్ని లొడా లొడా మాట్లాడుతున్నాం, మీరేం మాట్లాడరేంటి అని లావణ్య అడుగుతూ ఉండగా, మీరెక్కడ గ్యాపిస్తున్నారు వదనా, అన్నయ్య ఒకవైపు నుంచి నువ్వు ఒకవైపు నుంచి వాయిస్తూనే ఉన్నారు అని కిట్టు అంటుంటే, నువ్వేం మాట్లాడవేంటి నిహారిక అని లావణ్య అడగ, అవనికి తన కూతురు గురించిన ఇన్ఫర్మేషన్ ఎక్కడ దొరికిపోతుందో అని చాలా టెన్షన్ పడిపోయాను. ఆ నర్సు సగం చెప్పి చచ్చిపోయింది కాబట్టి సరిపోయింది అని నిహారిక అనేస్తూ ఉంటుంది. ఇక దాంతో లావణ్య షాక్ అవుతూ అలా చూస్తూ ఉంటుంది. నిహారిక నోరు జారటంతో కిట్టు కూడా షాక్ అవుతూ అలా చూస్తూ ఉండగా, అంతలో నిహారిక, ఏమైందక్క, ఎందుకు నా వైపు అలా డౌట్ గా చూస్తున్నావు, పోలీసు చూసినట్టు అని నిహారిక అడగగా, నర్సు సగం చెప్పి చచ్చిపోయిందని సంతోషపడుతున్నావు, నర్సుకి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసని నీకు తెలుసా ఏంటి, చెప్పు నిహారిక అని లావణ్య అడుగుతూ ఉంటుంది. దాంతో నిహారిక, కిట్టు ఇద్దరు షాక్ అయిపోతూ, అబ్బే నాకెలా తెలుస్తుంది, మీకెంత తెలుసో నాకు అంతే తెలుసక్క, అంతే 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 తెలుసు అని నిహారిక, కిట్టు ఇద్దరు మాట మార్చి చెప్తూ ఉంటారు. నర్సు విషయం వచ్చిన ప్రతిసారి నువ్వు కృష్ణలు ఎందుకు కంగారు పడిపోతున్నారు అని రాధాకృష్ణ ప్రశ్నిస్తూ ఉండగా, అదా ఏం లేదన్నయ్యా, ఈ మధ్య మేము ఏమీ చేయకపోయినా మా మీద నీలాప నిందలు పడుతున్నాయి కదా, అంతే, అందుకే కొంచెం కంగారు పడుతున్నావు అంతే కదా నిహారిక అని కిట్టు అడుగుతుండగా, ఆ అంతే అంతే అని నిహారిక అంటుంది. అవని కూతుర్ని హాస్పిటల్ నుంచి మాయం చేసింది ఎవరై ఉంటారని నువ్వు అనుకుంటున్నావు నిహారిక అని రాధ అడుగుతుండగా, నేను మాత్రం ఎలా గెస్ చేయగలను బావగారు, నాకు నో ఐడియా. 90 రోజుల పాటు అవనికి తన కూతురు గురించి ఎలాంటి విషయం తెలియకూడదని ఆ దేవుణ్ణి అందరం కలిసి గట్టిగా మొక్కుకుందాం, సరేనా అని నిహారిక అడుగుతుంటుంది. ఆ సరే సరే అని లావణ్య రాధాకృష్ణ అంటుంటే, అవని కూతురు మిస్ అయిన విషయంలో ప్రధాన పాత్ర నాదే అని, సూత్రధారిని నేనే అని వీళ్ళకి పొరపాటును కూడా అనుమానం రాకూడదు. ప్రస్తుతానికి వీళ్ళు నిచ్చెనకు గోడ ఆధారం అన్నట్టు నాకు సపోర్ట్ గా ఉన్నారు. నాకు అవసరమైనంత వరకు వాడుకోవాలి అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని శేఖర్ వాళ్ళ బిడ్డ గురించి తెలుసుకోవడానికి కారులో వెళ్తూ ఉండగా అవని మాత్రం మీరా గురించే తలుచుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైంది అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మన బిడ్డని రోడ్డు మీద వదిలిపెట్టానని మీరా చెప్పింది. అప్పుడే పుట్టిన బిడ్డ తల్లి పక్కన ఉండాల్సింది రోడ్డును పడింది. అమ్మ పాలను తాగాల్సిన బిడ్డ రోడ్డు పాలైంది. నా గుండెల మీద ఆడుకోవాల్సిన బిడ్డ రోడ్డు మీద ఏడ్చి ఏడ్చి ఉంటుంది. పురిటి బిడ్డ ఏడుపు అమ్మకి ఆనందంగా ఉంటుంది, కానీ అమ్మకి దూరంగా ఏడ్చిన ఏడుపు అమ్మకి ఎంత నరకం. అది గుర్తు చేసుకుంటుంటే గుండె తరుక్కుపోతుంది అని అవని బాధపడుతూ ఉండగా, పొత్తులలోని బిడ్డకి దేవుడు అంత కష్టం ఎందుకు రాశాడో ఆ భగవంతుడిగా తెలియాలి. జరిగిపోయిన దాని గురించి ఆలోచించుకుంటే మనసుకి మరింత బాధ కలుగుతుంది. ఇక అవన్నీ తలుచుకోవద్దు. పాపని వదిలిపెట్టిన ప్రదేశానికి వెళ్తున్నాం కదా, అక్కడ మనకి ఏదైనా క్లూ దొరుకుతుందేమో చూద్దాం. మన పాప గురించి మనకు తెలిసే వరకు మన ప్రయత్నం మనం మానొద్దు. అంతా మంచి జరుగుతుంది, నువ్వు బాధపడకవని అని శేఖర్ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఎక్కడుందో నా చిట్టి తల్లి అని అవని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అంతలోనే అక్షయాన్ని చూపిస్తూ ఉంటారు. అక్షయ చదువుకుంటూ ఉంటుంది. ఇక అవని శేఖర్ భుజం మీద తలవాల్చి ఏడుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా వాళ్ళ పాపని వదిలిపెట్టిన ప్రదేశానికి బాధపడుతూ కారులో వెళ్తూ ఉంటారు.